మాట వినండి. మీరు నాకంటే చిన్నలు అయితే నా తమ్ముడంట, నాకంటే పెద్దలు అయితే నా మనస్ఫూర్తి అన్నంట.
చెప్పండి.
నేను ఎవరిని తప్పట, వాళ్ళు హిందువులను అన్నలే, ముస్లింలు అన్నలే, క్రైస్తవులను అన్నలే, నా తమ్ముళ్ళే చిన్నోళ్ళు అయితే కానీ నేను ఎవరిని తప్పట సార్. నేను క్రైస్తవుల తప్పు చేసి నీ తన్నదంటానంటే హిందువులలో తప్పు. నేను ఏమంటానంటే, నేను గోపితో కూడా మాట్లాడినా, గోపి ఎవడైతే హిందూ గ్రామాన్ని అని తప్పు మాట్లాడితే వాడిని తన్నండి, నేను వాని మీద కేసు పెట్టండి, నేను వస్తా. అవసరమైతే నా పేరు మీద పెట్టండి వాని మీద కేసు, నేను నిలబడతా. మేము పెడితే వాడు ఒప్పుకుంటలేడు. మనందరం కలిసి తప్పును తప్పన్నా, దయచేసి మీరు తిట్టకండి అని చెప్పి నేను రిక్వెస్ట్ చేసి కూడా ఒక మాట మాట్లాడినా. ఆ లింక్ పంపించంటే మీకు పంపిస్తాను సార్. ఒకటి సార్, నేను నేను పుట్టింది భారతదేశంలో. నేను మొన్న మొన్న తెలుసుకున్నా, నా తమ్ము నా తండ్రి మీకు ఇంతకు చెప్పిన, నా తండ్రి శివుని భక్తుడు చనిపోయాడు, నా తల్లి ఇప్పటికి కూడా మారలే సార్.
ఏమండి, శివుడు ఎక్కడా కూడా మీ పిల్లల మాంసం మీతో తినిపిస్తా, మీ పిల్లల్ని అన్యులకు అప్పగిస్తా ఏమన్నా అన్నాడా?
నా మాట మీరు సార్,
మరి అంత అద్భుతమైన దేవుణ్ణి వదిలి ఇక్కడ మీ పిల్లాన్ని అన్యులకి అప్పగిస్తా అని చెప్పి యెహోవా దేవుడు అన్యులకి అప్పగిచ్చాడు కూడా.
అది ఒక
నీకు ఆ వచనం కావాలన్నా నేను రిఫరెన్స్ రిఫరెన్స్ ఇస్తా.
అయితే ఇంకోటి చెప్పాలి సార్. సార్ సార్ ఒక ఒకటి చెప్పిండ్రా మీరు రెఫరెన్స్లు ఇచ్చా ఒకటి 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 ప్లీజ్ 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 ఒక ఒకటి ఒక నిమిషం మీరు చూడండి.
మరి ఇప్పుడు ఏదన్నా ఇప్పుడు కాదండి, మనం మనం ఇక్కడ నుంచి వేరే దగ్గరికి వెళ్తే మనలో ఏమన్నా దుర్మార్గం ఉంటే ఇంకొకరిని నమ్ముకోవాలి. మీరు మంచిదాన్ని వదిలి దుర్మార్గం దానిలోకి పోయి
ఓ డానియల్ గారు, ఓ డానియల్ గారు, మీరు ఇట్లా ఇక్కడ చూడండి, మీరు ఊరికే పిచ్చి పిచ్చి మాటలు చెప్పుకుంటూనే పోతాను తప్పించి అది ఎప్పుడు మొత్తం మీకు అది ఎప్పుడు జరిగిందో తెలియదు.
చెప్పండి చెప్పండి. కానీ నాకు సరైన సమాధానం చెప్తే నేను వింటానండి.
మొత్తం మీరు ఏం చెప్తారు తెలుసా సార్, మీరు ఇక్కడ మీరు చాలా తప్పుగా మాట్లాడతాను. ఎందుకు తెలుసా, ఎప్పుడు జరిగింది సార్ అని చెప్పి అడిగితే మీకు చెప్పడానికి మీకు అక్కడ నాలెడ్జ్ లేదు, మీకు సొంత తెలివి లేదు. అరే సొంత తెలివి లేదు కానీ నేను చెప్తా అంటే వినే అంత మీకు ఓపిక లేదు.
చెప్పు.
మీకు సొంత నా మాట వినండి సార్, మీకు బుద్ధి లేదు. అరే బుద్ధి అట్లా కాదు పోయి ఇది బుద్ధి అని చెప్తే వినడానికి ఓపిక లేదు.
నీ బుద్ధి ఉన్నోడు చెప్పు బాయ్, నువ్వు ఎంత బుద్ధి ఉందో నేను చూస్తా, నీ బుద్ధి ఎంతో చెప్పు.
నీ బుద్ధి చెప్తానంటే వినే ఓపిక లేదు కదా, నువ్వు ఉరకబడితే ఎందుకు ఉరుకుతున్నావు అట్లా? విను ఒక నిమిషం వినవా? ఈ బైబిల్ కంప్లీట్ రాయించబడే పంతొమ్మిది వందల సంవత్సరాలు దాటిపోయింది. నువ్వు ఇది గుర్తుపెట్టుకో, మళ్ళీ మైండ్లో పెట్టుకో. టోటల్ బైబుల్ రాయించబడి, total Bible Old Testament New Testament ఇప్పటికి రాయించబడి పంతొమ్మిది వందల ఇరవై ఐదు సంవత్సరాలు దాటిపోయింది.
దాటిపోయింది.
అది నువ్వు మైండ్లో పెట్టుకో.
పెట్టుకున్నా,
మనకు స్వతంత్రం వచ్చింది నైన్టీన్ ఫార్టీ సెవెన్లో, అంటే బైబుల్ రాయించబడిన తర్వాత పద్దెనిమిది వందల సంవత్సరాలకు వచ్చింది స్వతంత్రం.
వచ్చింది.
అప్పటి మాటలు పట్టుకొచ్చి ఇప్పుడు కంపేర్ చేసుకుంటా అవి వెనకడ ఆ రాజులు చంపితే ఎవడు మర్డర్ కేసు పెడతారు సార్ వాని మీద?
ఓకే,
నువ్వు పెడతావు, నేను పెడతాను. రాజు పది మంది పిల్లలు మొత్తం వినండి సార్, మళ్ళీ మధ్యలో రాకండి.
అదేంటి అది?
అరే మీకు పెద్ద వీక్నెస్ ఉంది సార్, మీకు పెద్ద వీక్నెస్ ఉన్నారు మీరు. అరే కొంచెం కూడా అర్థం చేసుకోరా సార్?
అట్లా కాదండి, ఇప్పుడు నేను అదే అంటే వంద సంవత్సరాల తర్వాత హత్య చేస్తే హత్య కాకుండా పోతుందా?
అర్థం చేసుకోవాలి సార్, వినాలి సార్, మీరు వినాలి ఫస్ట్, మీరు వినాలి సార్, నా మాట వినండి.
వంద సంవత్సరాల తర్వాత వంద సంవత్సరాల క్రితం రేపు చేస్తే రేపు కాకుండా పోతుందా?
అరే నా మాట వినండి సార్ మీరు.
ఇది ఏంటి?
మరి వెనకడ మర్డర్లు చేసి రేపు ఇప్పుడు నేను ఏమంటాను తెలుసా సార్, ఎప్పుడో వెనకడ చంపిన ఇప్పుడు వచ్చి కేసు పెట్టే మొగోడు ఎవడు?
ఇది ఎంతవరకు న్యాయం అంటున్నాను నేను. మరి
ఇప్పుడు జరుగుతుంటే అన్యాయాన్ని మొగ ఆపే మొగోడు ఎవడు లేడు కదా.
అరే నువ్వు కేసు పెట్టమని ఎవడు చెప్పాడండి? న్యాయమా ధర్మమా, అన్యాయమా అధర్మమా
అరే మొత్తం నా మాట వినండి సార్.
అది చెప్పండి మీరు.
డానియల్ గారు,
ఇప్పుడు కాదు సార్, ఇప్పుడు పిల్లల మాంసాన్ని వండుకొని తినే పరిస్థితి తేవటం అనేది తప్ప ఒప్ప చెప్పండి అంతే. నాకేం వద్దు, ఏం వద్దు సార్, ఒకటే క్వశ్చన్ ఒకటే ఆన్సర్ చెప్పండి.
అయితే ఇంకోటి ఏం చెప్పాలి సార్? డానియల్ గారు డానియల్ గారు డానియల్ గారు
అది తప్ప ఒప్ప? అది ఎప్పుడైనా జరగవచ్చు, రేపు జరగవచ్చు, ఇవాళ జరగవచ్చు, లక్ష సంవత్సరాల క్రితం జరగవచ్చు.
డానియల్ గారు ఈ పిల్ అరే మొత్తం వినండి సార్, అడిగింది ఇక్కడ చూడండి.
పిల్లల్ని వండుకొని తినే పరిస్థితి తెచ్చినటువంటి ఈ పరిస్థితి యెహోవా దేవుడు తప్ప ఒప్ప చెప్పండి అంతే.
ఓ ఊరికే ఏదో పాడిన పాట పాడరా దాసి అన్నట్టు ఊరికే మాట్లాడకండి సార్. నాకు చెప్పి నాకు అర్థమైంది కదా. దానికి ఆన్సర్ చెప్తా అంటే అడిగింది అడిగి అడిగి ఏం సార్ ఇది?
ఆ చెప్పు చెప్పు, నువ్వు మొత్తం మొత్తం చెప్పు మాకు, ఒక ఒక వచనంలో చెప్పేసే అంతే.
ఒక్కడే వచనంలో చెప్తా, అందుకే మిమ్మల్ని అడిగినా నేను.
ఆ తప్పు అంటే తప్పు, లేదు న్యాయం అంటే న్యాయం అంతే.
అడుగుతా మీకు అక్కడ సబ్జెక్ట్ నేను అడిగింది లేదు సార్, లేదు సార్. ఒకటి మన న్యాయం అన్యాయం అని చెప్పే ముందు అసలు ఎందుకు జరిగింది? ఒక వ్యక్తి ఒకటి పోయి సావదెంగిండు, చంపిండుగా చంపి వాడు ఎందుకు చంపిండు? ఇప్పుడు మీరు ఉన్నారు సార్, మీరు రాజు అని మీరు డానియల్ గారు ఉన్నారు, మీరు మీ భార్యను మీ పిల్లలను ఎవడో వచ్చి రేపు వేసి సావదెంగిండు, మీరు పోయి వాడిని చంపి చంపినోడిని చంపింది తప్పు తప్పు అంటాను. కానీ ఎందుకు ఈ ఈ డానియల్ అనే వ్యక్తి పోయి వాడిని చంపిండని చెప్పి ఆలోచించడం తప్ప చెప్పండి? మీ కుటుంబాన్ని మొత్తం వాడు తలగబెట్టిండు సార్, మీ కుటుంబాన్ని, మీ భార్యను పిల్లలను మొత్తం తలగబెట్టిండు, సావదెంగిరి.
బాబు నేను చెప్పేది అదే, అదే తప్పు అంటున్నాను నేను.
మొత్తం వినండి సార్, నా మాట వినండి సార్ మీరు.
ఎప్పుడు జరిగినా తప్పే. నేను నేను కూడా మీ నాన్నమ్మకు ఉదాహరణ ఎందుకు ఇచ్చాను? మీ నాన్నమ్మని రెండు వందల సంవత్సరాల క్రితం రేపు చేసి చంపేస్తే అది ఆ మీ నాన్నమ్మని రెండు రెండు వేల రెండు వందల సంవత్సరాల క్రితం రేపు చేసి చంపేస్తే అది తప్పు అయితే ఒప్పు అయితే అని ఎందుకు అడిగా?
ఎగ్జాంపుల్ డానియల్ గారు, ఎగ్జాంపుల్ మా నాన్నమ్మ ఎగ్జాంపుల్ ఇచ్చింది కాబట్టి నేను కూడా ఎగ్జాంపుల్ చెప్తాను వినండి సార్.
తప్పు తప్పు కాబట్టి తప్పు అన్నా.
ఓకే, మీరు అడిగిందిగా నేను నేను కూడా నేను కూడా
రెండు వందల సంవత్సరాల తర్వాత అయినా ఐదు వందల సంవత్సరాల అయినా తప్పే అది.
నేను కూడా ఒక ఎగ్జాంపుల్ అడుగుతాను సార్.
నువ్వు నాకు ఉదాహరణ ఇచ్చినా నేను నీకు ఉదాహరణ ఇచ్చినా తప్పే, అది చెప్పాలి కానీ.
ఇప్పుడు నేను కూడా ఇటు చూడండి, మా నాయనమ్మ ఎగ్జాంపుల్ తీసుకున్నారు కాబట్టి నేను కూడా ఒక ఎగ్జాంపుల్ తీసుకుంటాను సార్.
మరి
ఇప్పుడు రా ఇప్పుడు రాజుగారు కానీ ఒకరిని మెడ కోసి పారేసిండు, ఎందుకు కోసిండు అని చెప్పి ఎంక్వైరీ చేసిండు. ఎంక్వైరీ చేస్తే ఏమైందంటే,
ఓ బాబు, నువ్వు మనుషుల విషయాలు చెప్ప మాకు, ఇక్కడ దేవుడు చేయించాడు అది అడుగుతున్నాను నేను.
ఇప్పుడు నన్ను ఆయన నాయనమ్మ గురించి మాట్లాడినప్పుడు నేను మాట్లాడదా?
మరి నేను దేవుడు చేయించాడు ఎందుకు?
అట్లా కాదండి, మీరు నన్ను ఎగ్జామ్ నన్ను ఎగ్జామ్ నన్ను ఎగ్జాంపుల్
అవును మరి నీకు అర్థం కావట్లా, నీకు అర్థం కావట్లా, ఎందుకు అర్థం కావట్లా ఇది తప్పని? ఎందుకు చెప్పలేకపోతున్నావు తప్పని?
ఒకటి ఒకటి మీరు ఒకటి ఒకటి ఇక్కడ చూడు, మీరు డానియల్ గారు, ఓ డానియల్ గారు డానియల్ గారు మీరేదో గట్టిగా వాదించి చేసుడు కరెక్ట్ కాదు.
మనుషుల్ని చంపడం తప్పు, మనుషుల్ని చంపడం తప్పని నువ్వు ఎందుకు ఎందుకు అనలేకపోతున్నావు? అవునండి, ఏ దేవుడైనా మనుషులు చంపించడం తప్పు.
నా మాట వినండి డానియల్ గారు, నా మాట వినండి. ఇప్పుడు మా నాయనమ్మ గురించి మీరు ఒకటి
అది రాముడు చేసినా, కృష్ణుడు చేసినా, యెహోవా చేసినా, అల్లా చేసినా, ఎవరు చేసినా తప్పు తప్పే.
డానియల్ గారు డానియల్ గారు మా నాయనమ్మ గురించి మీరు మాట్లాడిండ్రు. ఇప్పుడు నేనేమంటానంటే మీ మీ
నేను ముందుగా మీకు పర్మిషన్ ఇచ్చా మీకు. నేను అది తప్పండి, ఈ వచనం వాడకూడదు, అయినా వాడుతున్నాను మీకు అర్థం కావడానికి అన్నా.
అందుకే నేను ఏం చెప్పిన తెలుసా డానియల్ గారు, డానియల్ గారు ఇప్పుడు అందుకే ఏం చెప్పినా మీకు ఇంతకుముందుకే చెప్పినా నేను, ఈ బైబిల్ గ్రంథం అనేది రాయించబడి ఇప్పటికి పంతొమ్మిది వందల ఇరవై ఐదు ఏళ్ళ క్రితం రాయించబడ్డది.
ఓకేనా? మరి ఏమండి, రెండు ఐదు లక్షల సంవత్సరాల క్రితం అయినా కూడా తప్పే.
అది ఇప్పుడు ఇప్పటిదాకా అయితే ఒక్కటి వినండి, నా మాట వినండి.
అది
ఇప్పుడు మీ మీ ఇంట్లో ఉన్న మీ కుటుంబంలో స్త్రీలందరినీ చెరిపి,
అరే మళ్ళీ సోది మాట్లాడకు, సోది సోది మాట్లాడకు నాకు.
అంటే నువ్వు చెప్పింది తింటేనేమో మంచోడిని, నువ్వు
మరి నువ్వు సోది మాట్లాడకు, నువ్వు ఎవరితో మాట్లాడితే సోది మాట్లాడకు. ఇది తప్ప ఒప్ప అది చెప్పు అంతే. ఎందుకు నాకు సోది చెప్తావు?
ఇప్పుడు నువ్వు ఏమన్నా సావదెంగినావు, నీ తప్పు అంటే తప్పే అవుతుంది.
వద్దు అని చెప్పా, వద్దు. నేను చావ దిగితే తప్పే అది.
అట్లేనండి డానియల్ గారు.
నిన్ను కొట్టాననుకో తప్పే, నీకు అన్నం పెడితే మంచిది అంతే. నీతో స్నేహం చేసి నీకు అన్నం పెట్టానుకో మంచిది.
ఒక ఒక పని చేయండి ఇక డానియల్ గారు, మీరు
నిన్ను నిన్ను నువ్వు నువ్వు నన్ను కొట్టినా నేను నిన్ను కొట్టినా తప్పే అది, అన్యాయంగా.
ఒకటి ఒకటి చూడండి డానియల్ గారు.
అది ఎప్పుడు చేసినా తప్పే.
ఓకే డానియల్ గారు, ఓకే ఓకే, మీరు మీరు చెప్పింది కాబట్టి మీరు చూడండి, మీకు అంత ఈయన అంత ఓపిక లేదు, మీకు సబ్జెక్ట్ తెలియదు, ఏ సంవత్సరం రాసిందో మీకు తెలియదు.
అరే నాకు తెలియదు అంటే మళ్ళీ నువ్వు తప్పు చెప్తాను. నేను ఎంత కొన్ని వందల మంది పాస్టర్లతో మాట్లాడానయ్యా బాబు, నాకేం కొత్త కాదు.
అయితే ఇంకోటి చెప్పాలా అండి డానియల్ గారు, మీరు వందల మంది పాస్టర్లతో మాట్లాడింది కానీ మీరు ఎంత మూర్ఖులు, ఎంత అజ్ఞానులు అంటే, మీకు అరవై ఆరు పుస్తకాల బైబిల్ మీద సబ్జెక్ట్ లేనప్పుడు మీరు మాట్లాడడం తప్పండి. మీరు ఫస్ట్ సబ్జెక్ట్ తెలుసుకోండి. అసలు బైబిల్ ఏ కాలం నుంచి ఎప్పుడో రాయించబడ్డది, ఎవరిని ఉద్దేశించి రాయబడ్డది, ఏమి తెలియదు, తోక తెలియదు, తొండం తెలియదు. ఏదో ఒకరు పట్టుకొస్తారు తప్పని పెట్టుకొని ఇది తప్పు తప్పు నువ్వు ఒప్పుకో అంటే మీకు ఏమైనా దిమాగ్ పనిచేస్తుందా అండి? మీకు మీరు డానియల్ అని పేరు పెట్టుకున్నారు, మీకు ఏమి తెలియదు. ఒక ఇంటికా కూడా వీక్తే దానికి తోక తెలుస్తలేదు, దాన్ని మొదలు తెలుస్తలేదు. ఇది ఎంటిక ఎంటిక తప్పని.
అదే నువ్వు చెప్పు, ఆ మొదలేందో తోకేందో చెప్పు. ఊరికే సొల్లు మాట్లాడితే సరిపోద్దా? ఆ మొదలేందో తోకేందో చెప్పు నాకు.
ఈ తోక మొదలు చేయాలంటే ఇది చూడండి, మీలాంటి ఈ తోక తొండం లేనంత మాట్లాడితే మీకు అన్ని తప్పు అనిపిస్తాయి.
అదిగో చూసావా, మళ్ళీ పా అందరు పాస్టర్ లాగే నువ్వు మాట్లాడావు, నువ్వేం కరెక్ట్ మాట్లాడావు.
ఫస్ట్ తోక ఏందో తొండం ఏందో తెలుసుకోండి. ఒకటి చెప్పాలా అండి డానియల్ గారు, మీకు బైబుల్ ఎప్పటి నుంచి స్టార్ట్ అయింది, ఎప్పుడు రాయించబడ్డదో ఒకటి నెంబర్ వన్ తెలియదు, ఎవరిని ఉద్దేశించి రాసిందో తెలియదు, ఏమి తెలియదు నన్ను క్వశ్చన్లు వేసుకుంటే ఇది తప్పు తప్పు మీరు చెప్పులంటే
అరే ఎవరిని ఉద్దేశించిన పిల్లల్ని మనుషుల్ని ఉద్దేశించే కదా చెప్పింది వాళ్ళు.
ఒకటి ఒకటి డానియల్ గారు నా మా
ఇప్పుడు ఇక్కడ ఏముంది, ఇక్కడ ఏముంది నీ యెహెజ్కేలు ఐదో అధ్యాయంలో పది నుంచి పదిహేడులో తండ్రులు తమ పిల్లల్ని తినేటట్టు, కొడుకులు తమ తండ్రులు తినేటట్టు చేస్తానంటాడు.
అసలు
అక్కడ రెండో రాజులు జరిగింది, అది నెరవేరింది కదా.
ఓకే ఓకే డానియల్ గారు డానియల్ గారు
యెహోవా దేవుడు చెప్పిందే కదా ఇది. దేవుడు చెప్పిన మాట దేవుడే చేశాడు, అది కదా నువ్వు అడుగుతుంది.
డానియల్ గారు
ఇది మనుషులు చేసింది కాదు కదా.
డానియల్ గారు ఓ డానియల్ గారు
ఈ మాట శివుడు చెప్పాడు అనుకో, శివుడు కూడా తప్పే అంటాం మేము.
డానియల్ గారు, నేను ఏమంటాను డానియల్ గారు, నేను శివుడైన దేవుని ఎప్పుడు తప్పు పడ్డా, అసలు శివుని గురించి ఎప్పుడు మాట్లాడా.
అవునండి, ఉంటే తప్పంటే తప్పు చెప్తామండి మేము, అందులో అబద్ధం ఏముంది?
నా మాటనండి డానియల్ గారు, ఇక్కడ చూడండి, నాకు హిందూ ధర్మం గురించి హిందూ గ్రంథాలు ఎప్పుడు రాసినా తెలియనప్పుడు నేను అడిగిన అనుకో నాకు తప్పు అవుతుంది.
ఏమండి, ఎప్పుడైనా కానీ తప్పు తప్పే, ఒప్పు ఒప్పే, ఇది మీరు ఒప్పుకోవాల్సిందే.
మీకు కూడా తెలియక అడుగుతాను కాబట్టి నా మాటనండి, నా మాట డానియల్ గారు, డానియల్ గారు ప్లీజ్ ప్లీజ్ నా మాట, మీరు ఆవేశానికి పోకండి దయచేసి. ఇక్కడ చూడు, మీరు ఆవేశానికి పోయి ఏదో నిన్ను నేను గెలిపించుకోవాలన్న ఉద్దేశంతో అది మాట్లాడితే మీ
నాకు అవసరం లేదండి, నేను న్యాయం గెలవాలి అంతే, ధర్మం గెలవాలి, నన్ను నేను గెలవాల్సిన అవసరం లేదు.
మరి న్యాయం ధర్మం గెలవాలంటే కొంచెం మీరు ఆలోచించాలి. మీరు న్యాయం ధర్మాన్ని గెలిపించడానికి మాట్లాడితే అనిపిస్తలేదు. అంటే మీరు చెప్పిందే న్యాయం గెలిపించాలి, నేను చెప్పిందే కరెక్ట్ అన్నా మీరు పిడివాదంతో ఆవేశంగా మాట్లాడతాను తప్పించి మీరు న్యాయం గెలవాలి ధర్మం గెలవాలన్న కాన్సెప్ట్ నాకు అది అర్థమైతలేదు. నేను అదేంటంటే డానియల్ గారు, నాకు అరవై ఆరు పుస్తకాలు బైబిల్ ఉన్న విషయం మీద తెలిస్తే నేను అడుగుతా మంచిగా ఉంటుంది. ఇప్పుడు నాకు హిందూ గ్రంథాలు భగవద్గీత నాకు ఏం తెలియదు, పురాణాల గురించి నాకు ఏం తెలియదు, వేదాల గురించి నాకు, నేను వాటిలో కల్లా వచ్చి ప్రశ్న అడిగిందనుకో దానికి ఏదో సబ్జెక్ట్ ఉంటుంది. దేవుడు ఏదో కొన్ని ఆ దేవుడు ఏదో మనసులో పెట్టుకొని ఒక విషయం రాసి రాస్తాడు. అది తప్పు తప్పు అని నేను అంటే నా తప్పు అయితే నాకు తెలియనప్పుడు నేను ఊరుకోవాలి. నాకు అది ఎప్పుడు ఆరంభమైంది, ఎప్పుడు స్టార్ట్ అయింది, ఎందుకు రాసిండు దేవుడు, ఆ మొదలు కొత్త తెలియనప్పుడు నేను మధ్యలోకి దూరి ఇది కరెక్ట్ కాదు కాదు ఇది కరెక్ట్ కాదు అని చెప్పి అన్నాను అనుకో, హిందూ సోదరులు ఏం చెప్తారు తెలుసా, అరే నీకు తో
చెప్పండి, మీ ఊరికే సోది చెప్తున్నారు కానీ అది కదా, ఇందుకు చంపాడు, ఇందుకు చంపుకు చంపుకు తినేటట్టు చేశాడు, ఇందుకు చేశాడు, అది కాదు అని నువ్వు చెప్పాలి కదా. అది నువ్వు చెప్పట్లే, ఏం చెప్పకుండా తిప్పి తిప్పి చెప్తా ఉన్నా, ఊరికే సొల్లు మాట్లాడుతావు కానీ ఒక్క మాట కూడా మంచి కరెక్ట్గా చెప్పట్లా నువ్వు.
అయితే ఒకటి డానియల్ గారు, డానియల్ లేదు సార్, నేను అనేది ఉద్దేశం ఒక్కటే, నాకు సంపూర్ణంగా తెలియనప్పుడు ఆ ప్రశ్న అడగడం నాకు తప్పు అంటాను. అదే విధంగా మీకు బైబిల్ మీద సంపూర్ణ జ్ఞానం లేనప్పుడు మీరు అడుగు మీకు తప్పు అంటాను అంతే.
సరే, ప్రశ్నించే
మీరు అర్థం చేసుకోకుండా సొల్లు సొల్లు అంటే మీరు సొల్లు సొల్లు అని మీరు మాట్లాడితే మీకు ఏం సమాధానం చెప్ప ఏంటిది
సంపూర్ణ జ్ఞానం ఎవడుకుందా? సంపూర్ణ జ్ఞానం ఉన్నవాడు ఉన్నాడా భూమి మీద, బైబిల్ మీద?
అర్థం కాదు, ఏంటిది మరోసారి చెప్పండి.
సంపూర్ణ జ్ఞానం కలిగిన వాడు భూమి మీద ఉన్నాడా బైబిల్ మీద? చెప్పు.
ఎవరి గురించి నాకెందుకు, మన ఇద్దరం మాట్లాడదాం, మన ఇద్దరు ముచ్చట మాట్లాడు, వాని గురించి వీని గురించి నేను మాట్లాడా.
చెప్పు, నీకుందా?
మీరు మీ లెక్క వాని లేనని గురించి మాట్లాడే క్యారెక్టర్ నాది కాదు. మీ మన ఇద్దరం మాట్లాడతాను, మన ఇద్దరి గురించి మాట్లాడతా, నీదేనో నేనేనో మాట్లాడతా, లేనని గురించి నేనెందుకు మాట్లాడతా, నాకేం అవసరం? మీరు మాట్లాడితే నేను మీరు మాట్లాడితే కూడా ఏకీభవించా.
సరే, నేను చెప్తా విను. సరే, ఇప్పుడు యెహోవా దేవుడు ఏం చేశాడో చెప్తా, కొంచెం ఒక్క రెండు నిమిషాలు నా టైం. యెహోవా దేవుడు నువ్వు రాసుకో,
రెండు నిమిషాలు పది నిమిషాలు మాట్లాడు కానీ చూడండి
యెహోషువ చదువు ఇరవై నాలుగు అధ్యాయం ఇరవై నుంచి ఇరవై నాలుగులో యెహోవా దేవుడు ఏం చేస్తాడంటే, వేరే దేవతను పూజిస్తే యెహోవా దేవుడు మిమ్మల్ని నాశనం చేస్తాడంటాడు. ఓకేనా? అలాగే కానాడు, నువ్వు చెప్పేది న్యాయాధిపతులు నాలుగో నాలుగో అధ్యాయం ఒకటో అధ్యాయం నాలుగు నుంచి తొమ్మిది.
డానియల్ గారు, ఓ డానియల్ గారు. అరే మీరు నేను నేను ఒక ఒక విషయం అడుగుతా చెప్పండి మీరు. డానియల్ గారు, డానియల్ గారు,
కానానీ కానానీయులను యెజ్జీయులకు యూదా వారికి యెహోవా దేవుడు అప్పగిస్తే పదివేల మందిని చంపేస్తారు.
డానియల్ గారు సార్ మీరు చూడండి డానియల్ గారు, మీరు మీరు పది నిమిషాలు చెప్తే తింటా కానీ నేను ఒకటే ప్రశ్న అడిగితే మీరు ఆన్సర్ చెప్పినాక ఇవన్నీ చెప్పండి.
ఎవరు? యెజ్జీయులు. ఇలా అలాగే న్యాయాధిపతులు పదమూడో అధ్యాయంలో ఒకటి నుంచి రెండు చూడు. యెహోవా దేవుడు ఎదిరిస్తే నలభై సంవత్సరాలు ఫిలిష్తీయుల చేతికి బానిసలుగా అప్పగిస్తాడు.
డానియల్ గారు,
యెహోవా దేవుడు చేసిందే ఇది.
ఓ డానియల్ గారు, డానియల్ గారు, నాకు హిందూ గ్రంథాల నా మాట వినండి సార్, నా మాట వినండి, మీరు అనవసరంగా ఇది కాకండి.
నేను దేవుడు చేసిన విషయాలు అడుగుతున్నానండి. మీరు చెప్పాలి ఎందుకు అప్పగించాడు నలభై ఏళ్ళు అని.
నేను చెప్తా వినండి సార్, నేను చెప్తా వినండి, అన్ని గురించి చెప్తా, మీకు ఒక నిమిషం వినండి.
ఎదిరిస్తేనే అప్పగిస్తున్నాడు అంతే, దాంట్లో తప్పు ఒప్పు ఏముండదు.
నాకు నా మాట వినండి సార్, డానియల్ గారు వినండి. నాకు హిందూ ధర్మం గురించి, హిందూ గ్రంథాల గురించి తెలియనప్పుడు నేను ప్రశ్న చేస్తే ఎంత మూర్ఖునవుతానో, మీకు బైబిల్ గ్రంథం గురించి తెలియనప్పుడు మీరు ప్రశ్న చేస్తే మీరు అంతకంటే పెద్ద మూర్ఖులు అవుతారు.
తెలియని తెలియని నేను ఆల్రెడీ నాలుగు సార్లు చదివానండి బైబిల్.
మీరు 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 నంబర్ వన్ మూర్ఖులు. ఒకటి చూడండి డానియల్ గారు, మీకు బైబిల్, డానియల్ గారు మీకు బైబిల్ మీద ఫైవ్ పర్సెంట్ నాలెడ్జ్ లేదు.
తెలియనని నన్ను ఎట్లా అంటారు? తెలియనప్పుడు నేను ఎందుకు అడుగుతాను మిమ్మల్ని?
మీరు అడిగేదేమో పెద్ద పెద్ద క్వశ్చన్లు, నేను అడిగిన దానికి ఎప్పుడు రాయించబడదు అంటే మీకు
అరే నాకు నాలెడ్జ్ లేనప్పుడు నువ్వు చెప్పవా స్వామి? నీకు విలాప వాక్యం చదువు ఎప్పుడైనా రెండో అధ్యాయము ఇరవై నుంచి ఇరవై రెండు అక్కడ ప్రజలు ఏమంటారు చూడు, ఒక్క నిమిషం విను.
ఇంటర్నెట్ మీరు ఎక్కడ ఇంటారు? ఇంటర్నా డానియల్ గారు? ఓ డానియల్ గారు, నేను చెప్తానంటే మీకు వినే ఓపిక లేదు.
జనులు తాకని, ఒక నిమిషం విను, ఒక నిమిషం విను. జనులు తాకని పసిపిల్లలను తామే భుజించడం తగున? యవ్వనస్తులు వృద్ధులు నేలపడి ఉన్నారు.
అరే ఎప్పుడు చెప్పిండే ఓ డానియలు,
నా కన్యలు నా యవ్వనస్తులు ఖడ్గము చేత కూలిరి. నీ ఉగ్రత దినమున నీవు వారిని హతము చేసితివి, దయదలచక వారిని వధించితివి.
ఇదేదో డానియల్ గారు ఏదో ఒక ఒక వచనాన్ని ఏదో బట్టి బట్టి వచ్చి ఇక్కడ చెప్పి మీరు ఏదో పెద్ద సోషల్,
అరే ఏదో వచ్చినా అని ఏదో వచ్చినా అంటారా? ఇప్పుడు ఇక్కడ ఇంత దారుణంగా ఉంటే, అలాగే విలాప వాక్యములు మూడో అధ్యాయము ఒకటి నుంచి ఒకటి నుంచి పద్దెనిమిది.
ఏం దారుణంగా ఉన్నది, ఏం దారుణంగా ఉన్నది?
యెహోవా ఉగ్రతను ఎవడూ తప్పించుకోలేకపోయాను. నేను ఆయన ఆగ్రహము చేత బాధ అనుభవించిన నరుడను.
అరే అసలు విలాప విలాప వా దానియేలు
ఆయన నా మాంసమును నరములను క్షీణింపజేస్తున్నాడు. ఆయన నా ఎముకలు కొరుకుతున్నాడు.
దానియేలు
నేను ఎంత బతిమాలి ఇవి మొరపెట్టుకున్నాను, వినకుండా చెవులు మూసుకొని ఉన్నాడు అంటున్నాడు.
డానియల్ గారు
ఈ యెహోవా దేవుడు చేసే దుర్మార్గాలు ఇవి. ఇది సమాధానం చెప్పండి మీరు దయచేసి.
చెప్తా సార్, చెప్తా సార్. మీరు ఏంటంటే మీకన్నా రోగం ఏంటంటే మీరు అన్ని చెప్తున్నా పోతాను వింటలేరు, ఫస్ట్ అడుగుతారు మీరే చెప్తారు ఆన్సర్.
నాకున్న రోగం నీకు అర్థం కావట్లేదు, నీకున్న గత్తరే నాకు అర్థం కావట్లేదు. చెప్పు
సార్ చెప్తా సార్, ఏం సార్ మీరు నాకు కన్ఫ్యూజ్ చెప్తాను మీరు, ఎట్లా సార్ మీరు ఇంత ఓపిక లేకుంటే. డానియల్ గారు నేను అడిగేది ఒకటే ఒకటే సార్, చూడండి మళ్ళీ చెప్తాను మీకు, దయచేసి ఓపిక వినండి.
చెప్పు చెప్పు ఇప్పుడు చెప్పు.
మీరు వింటానంటే చెప్తా, మీకు వినేంత ఓపిక లేకుంటే మీరు మళ్ళీ రేపు పొద్దున మాట్లాడుకుందాం మనం. ఎందుకంటే మీ టైం వృధా అయ్యా, నేను వృధా అయ్యా.
రేపు కాదు, ఇంకో రెండు ఇంకొక పది రోజులు మాట్లాడాలి మనం నీతో.
పది రోజులు కాదు సార్, నెల రోజులు కంటిన్యూ మాట్లాడదాం. ఇంకేం సార్, నా ఛానల్ ఉంటుంది, మీరు ప్రేమపూర్వకంగా నేను ఇంతవరకు నా ఛానల్ ఎప్పుడు ఇట్లాంటి ఆడియోలు పెట్టా పెట్టా కూడా, ఎందుకంటే పర్సనల్ వేరు పబ్లిక్ వేరు. మీ పర్మిషన్ తీసుకొని సార్ మనం ఇట్లా మాట్లాడుకుందామని మిమ్మల్ని అడిగితే మీ లేదు సార్, లేదు, సరే సార్ ఇంకోటి చెప్పాలా సార్, మీరు ఇప్పుడు పెట్టుకుంటాను, నేను స్టార్టింగ్ నుంచి అట్లా చెయ్య, మీరు అనేది తప్పుడు మనిషిని కాదు, నేను అట్లా చెయ్య సార్.
తప్పు లేదు, నువ్వు పెట్టుకో.
వాళ్ళు ఏంటంటే
నువ్వు తప్పుడు మనిషివా నేను తప్పుడు మనిషివా తర్వాత అర్థమైందిలే, చెప్పు.
ఓకే ఓకే అట్లా అర్థమైతే అంటే మరి మంచిగానే మాట్లాడుతున్నాం, ఇంకేం దాంట్లో భయం ఏంది. ఒకటి చెప్తాను సార్, ఇది చూడండి, మీరు బైబుల్ నుంచి వెళ్ళి ప్రశ్న అడిగే హక్కు అర్హత మీకు ఎప్పుడు వస్తుందంటే అరవై ఆరు పుస్తకాల నుంచి వెళ్ళి మీరు ప్రశ్న అడుగుతాను. అరవై ఆరు పుస్తకాలు ఎప్పుడు ఏ కాలంలో రాయించబడో మీకు తెలియదు. మీరు తెలియనప్పుడు మీకు అడిగే అర్హత మీకు అసలు మీకు ఎలాంటి అర్హత లేదు, మీకు తెలియదు కదా.
ఏమండి, నీకు ముందే చెప్పాను, లక్ష సంవత్సరాల క్రితమైనా కూడా తప్పు తప్పే అని. మళ్ళీ ఆ మాట మీరు చెప్పొద్దు.
ఒక్కటి ఒక్కటి వినండి sir. ఓకే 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 మరి okay right
లక్ష సంవత్సరాల క్రితమైనా తప్పు తప్పే, అది గుర్తుపెట్టుకో.
okay right sir right sir మీరు అన్నది కాబట్టి నేను మాట్లాడుతాను, ఇంకేం మీరు అన్నది కాబట్టి నేను చెప్తాను. మీరు అదే మాట మీద నిలబడండి, మీరు అక్కడనే ఆగండి, మిమ్మల్ని మీరు అనవసరంగా మధ్యలో గురికి రాకండి. లక్ష సంవత్సరాల క్రితం కూడా తప్పు చేస్తే తప్పే అని మీరు అన్నారు, ఓకే ఒప్పుకుంటా, నేను మీరు అన్నదానికి ఒప్పుకుంటా. మన అశోక ఉంటాడు, అశోక చక్రవర్తి అంటారు, చాలా మందిని చంపుతాడు. అయినా తీసుకుపోయి ఇది తప్పురా, ఇంతమందిని చంపి చంపినవురా, నువ్వు మర్డర్లు చేసినవురా అని చెప్పి ఆయన లోపలేసే మొగోడు ఎవడు? ఆయనకైనా రియలైజ్ అయ్యి అరే ఇంతమంది ప్రాణాలు పోయినాయి, నేను యుద్ధం చేస్తున్నా నాకు వచ్చే లాభం ఏంటిది, అమాయక సోదరులు ఎంతోమంది చనిపోయినా అయినా రియలైజ్ అయింది అంతే తప్పించి ఆయన అప్పుడు ఏ కాన్స్టిట్యూషన్ ఉన్నది, ఆయన తీసుకుపోయి లోపలేసే మొగోడు ఎవడు? నైన్టీన్ ఫార్టీ సెవెన్ కంటే ముందు బ్రిటిష్ వాళ్ళు ఎంతమంది హిందూ సోదరులను చంపిండ్రు, వాళ్ళని దొరకబట్టి తప్పురా అని చెప్పి వాళ్ళ గల్లబట్టి వాళ్ళని శిక్షించిన మొగోడు ఎవడు? ఎందుకు సార్ మీరు అన్ని పిచ్చి పిచ్చి ఆలోచనలు, పిచ్చి పిచ్చి మాటలు, ఓ అప్పుడు జరిగిన తప్పు ఇప్పుడు జరిగిన తప్పు అంటే కాన్స్టిట్యూషన్ ఇంప్లిమెంట్ అయ్యి మొత్తం వినండి సార్, మళ్ళీ రాకండి.
అంటే ఇప్పుడు యెహోవా ఎంతమంది చంపినా అడిగే మొగోడు లేడు. యెహోవా ఎంత దారుణాలు చేసినా అడిగే మొగోడు లేడు.
కాన్స్టిట్యూషన్ మొత్తం వినండి సార్. డా డాక్టర్ బిఆర్ అంబేద్కర్,
ఇంత దారుణాలు ఉన్నా కూడా మీరు యేసు నమ్ముకోండి ఉన్నది నమ్ముకోండి, యేసు నమ్ముకోండి ఉన్నది నమ్ముకోండి అంటారు, అంతేనా?
అరే వాళ్ళ గురించి మాట్లాడండి సార్, నాతో మాట్లాడండి.
ఇంత దారుణమైన వచనాలు ఉండాలో కూడా ఏ బైబిల్ పరిశుద్ధ గ్రంథం.
చూడండి నేను సార్కి చూడండి మీకు అర్థమైతలేదు, నేను ఎవరినన్నా ప్రమోట్ చేసి ఈ దొంగలందరినీ ప్రమోట్ చేస్తే అప్పుడు నాకు గల్లబట్టి అడగండి, వాడు ఏంద్రా భయ్ ఉన్నది అమ్ముకోమంటాడు సంపాదించుకుంటాడు, నువ్వు ఎందుకు ప్రమోట్ చేసావని నన్ను అడుగుతా, నేను ఆన్సర్ చెప్తా. నేనే దొంగనని చెప్పినాక నువ్వు నాకు ఈ ప్రస్తావన తీసుకొస్తే నేను ఏమన్నా చెప్పండి, మీకు ఏమైనా తలకా పని చేస్తున్నానంట? అసలు నేనే వాళ్ళని యాక్సెప్ట్ చేయ, వాళ్ళు దొంగలని నీకంటే ముందు నేనంట, నువ్వు నాకై కలిసి దొంగ దొంగ అంటే అరే బాబు నీకంటే ముందు వాళ్ళు దొంగలు రా నేనే అంటన్నా. నేనన్న తర్వాత వచ్చి నువ్వు నాకాడ డబ్బా కొట్టుకుంటా దొంగ దొంగ, నీకంటే ముందు నేనే దొంగలు రావాలని నేనే పడుతుంది. అయితే ఆ సబ్జెక్ట్ అక్కడికి ఆ సబ్జెక్ట్ వదిలిపెట్టి దొంగ దొంగ ఎందుకు సార్ ఈ పిచ్చి మాటలు?
నేను నేను వాళ్ళ సంగతి చెప్పలేదా స్వామి?
అరే పొద్దున మాట్లాడండి కడియండి.
బైబిల్లో ఇంత ఇంత.